నేను ఎప్పుడూ ఆలోచించేదని, ఎన్నిసార్లు ఆలోచించినా నాకు అర్థమవని విషయం ఏంటంటే మందు అనమాట. మందు అంటే హాస్పిటల్ మందు కాదు, తాగుబోతుల మందు. అది ఒక 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు వచ్చేటప్పటికి, ఎందుకంటే ఇప్పుడు మందు అనేది స్టైల్ అనమాట. అది మందు తాగితేనే ఏదో అన్నీ ఒక మందు తాగితే పెద్ద హీరోలా ఫీల్ అయిపోతున్నారు అనుకోండి, దానివల్ల తర్వాత సంకనాకపోతే జీవితం అలా తెలియట్లేదు. కొంచెం ఒక 40 35 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఏదన్నా కంప్లైంట్లు వస్తాయి. ఎందుకంటే మనకున్న ఈ అలవాట్లు కంపల్సరీ 35కి వచ్చేటప్పటికి వస్తాయి ఏదో ఒకటి. సర్లే ఏదో ఎక్కడో ఆఫర్లో పెట్టాడు టెస్ట్లు వెళ్ళి చేయించుకున్న దాకా ఉంటే నీకు కొలెస్ట్రాల్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, లివర్ కొంచెం వీక్గా ఉంది ఏదో చెప్పి ముందు మానేయమని చెబుతున్నాడు. కంపల్సరీ ఏ హాస్పిటల్కి ఏ కంప్లైంట్ మీద వెళ్ళినా ఆల్కహాల్ తీసుకోవద్దు, ముందు మానేయమంటున్నాడు. మందు తాగితే చచ్చిపోతామని కూడా చెబుతున్నాడు డాక్టర్ క్లియర్గా. ఇది చూస్తానికి వెళ్ళిన వాళ్ళు చెబుతారు మానేయరా అని. అయినా సరే మనం ఏం చేస్తామంటే మానం. ఒక వారం రోజులు కొంచెం లైన్ అయిందంటే, పైగా డాక్టర్ గారిని వెళ్ళి అడిగితే అడుగుతుంటే ముందు అడిగేది ఏంటంటే, ఏమంటే మందు వేయించండి అంటే కొంచెమేనంటే అదొకలాగా ఉంటుందండి అంటే డాక్టర్ నవ్వుతాడు, వేయకూడదని అంటాడు. కూడా ఉన్నోడు ఉంటాడు ఒకడు, ఏ పర్వాలేదే ఓ పెగ్గేసేసి పడుకుంటే శుభ్రంగా సెట్ అయిపోద్ది అంటాడు. మనం ఆ మందు మీద పెట్టినంత శ్రద్ధ కుటుంబం మీద ఎందుకు పెట్టలేకపోతున్నాం? మందు అంటే మనకేం పుట్టుకతో వచ్చింది, అది మధ్యలో నేర్చుకున్నదే మనం. కానీ మన జీవితం మీద మనకు ఉండదు ఆశ, ఎందుకు అర్థం అవ్వట్లేదు నాకు. నేను చాలామందిని చూశాను. ఇక్కడ మాకు మా దోస్తు ఒకడు ఉంటాడు, ఇక్కడ మాతో పాటు పనిచేసేవాడు. నైట్ ఫుల్గా చేస్తాడు. నైట్ ఏదన్నా గ్యాస్ నొప్పిలాగా ఏదో వచ్చిందంటే జడిసిపోయి తెల్లగట్ల వెళ్తాడు, హాస్పిటల్కి వెళ్తున్నాడంట. మన్నాడు చెబుతారన్నమాట, ఒరే రాత్రి జీలకర్ర నీళ్ళు తాగండిరా, ఆ నీళ్ళు తాగండిరా, ఈ నీళ్ళు తాగండిరా అని. నేను అదే అంటాను, ఒరే నిజంగా ఎందుకురా తాగుతావు అంటే అంటాడు, ఏ లేదా గ్యాస్ అంటాడు. నువ్వు హాస్పిటల్కి వెళ్ళాక తెలిసింది గ్యాస్ అని, ఏదో ఒక రోజు నిజంగా గ్యాస్ అనుకుంటావు, ఏ స్ట్రోకు చచ్చిపోతావు, ఏంట్రా పరిస్థితి అంటే, ఏ ఊరుకో అదే నువ్వేం శుభాలయం పలకవు అన్నీ అంటాడు. ఎందుకు అంత రిస్క్ తీయాల్సిన పని ఏమని చెప్పండి. ముందు ఒక నెల మనం మానేసామంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోద్ది. అది ఆలోచించండి, ఫ్యామిలీల కోసమే.